హలో గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Siri Satya vlogs. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ సాంబార్. నేను చెప్పే విధంగా చేస్తే చాలా అమోఘంగా ఉంటుంది.
నేను చేసే ప్రాసెస్లో సాంబార్ కనుక చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెడితే శభాష్ అని మెచ్చుకోక తప్పరు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. Vegetables is your choice. నా దగ్గర ఈ వెజిటేబుల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, సో అందుకే నేను ఇవే తీసుకున్నా. సాంబార్లోకి చిన్న ఉల్లిపాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు కూడా అవైలబుల్ ఉంటే ట్రై చేయండి. కుక్కర్ గిన్నెలోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి కందిపప్పు, పెసరపప్పు, అలాగే పచ్చెనపప్పు, కొంచెం ఉప్పు, అలాగే పసుపు వేసి 200 ml water పోసి కుక్కర్ మూత పెట్టి 5 to 6 whistles రానివ్వాలి. ఎందుకంటే మనం శనగపప్పు కూడా వేసాం కాబట్టి. ఈలోపు మనం వెజిటేబుల్స్ మగ్గబెట్టుకుందాం రండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో టీ స్పూన్ మెంతులు, జీలకర్ర వేసి వేయించాలి. అవి కాస్త వేగాక అందులోనే ఉల్లిపాయలు బాగా మెత్తపడేదాకా వేయించుకోవాలి. అండ్ అలాగే పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కూడా
వేసి వేయించుకోవాలి. తర్వాత సాంబార్లోకి చిన్న ఉల్లిపాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. మీ దగ్గర కూడా ఉంటే మీరు కూడా ఇవి ట్రై చేయండి. ఉల్లిపాయలు మెత్తబడేదాకా మగ్గించుకుని తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ వేసి మగ్గించుకోవాలి. నేను వేసినవి వేయాలని ఏమీ లేదు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి వేసుకుని కూడా సాంబార్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈలోపు ఇవి మగ్గేలోపు మనం చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకుందాం పదండి. 70 to 100 grams చింతపండును ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని మంచిగా గుజ్జు నుంచి వాటర్ని సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. పక్కకు తీసుకున్నటువంటి చింతపండు పులుసులో ఒక 2 table spoon sambar powder and అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం వాటర్లో మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్లో 100 ml water వేసి మళ్ళీ మరిగించుకోవాలి. ఒక 80% కుక్ అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. చూసారా, ముక్కలన్నీ ఈవెన్గా ఉడికిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి బాగా మ్యాష్ చేసుకుని, చూసారా ఎంత ఈవెన్గా మ్యాష్ అయిందో. ఇలా మ్యాష్ చేసుకున్న దాన్ని మనం ఉడకబెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్లోకి వేసుకోవాలి. ఇలాగా పప్పు వేసుకున్నాక ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
అలా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మీకు బాగా చిక్కగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కాకపోతే నేను చెప్పే సాంబార్ మాత్రం చిక్కగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 నిమిషాలు బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం తాలింపు వేసుకోవచ్చు. కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ గీ, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే కాస్త ఇంగువ వేసి తాలింపు పెట్టుకోవాలి. మనం తాలింపు వేయిస్తున్నప్పుడు అబ్బబ్బా ఆ స్మెల్ చూడాలి, ఎంత టేస్ట్ ఎంత బాగుంటుందంటే. ఇలా సాంబార్లోకి వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం అంతే. ఎంతో టేస్ట్గా ఉండే సాంబార్ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.